బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాపు పరివర్తన కార్యక్రమము స్పీడుగా నడవటం చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా 100% దీనికి సహయోగం చేస్తూ ఉన్నారు. అందరి యొక్క కోరిక ఒకటే, ఏంటి? ఎప్పుడు పరివర్తన అయిపోవాలి అని. పిల్లలు, బాపు కూడా ఇదే శుభమైనటువంటి కోరికను కలిగి ఉన్నారు. కానీ బాపు నాలెడ్జ్ఫుల్, అన్నీ తెలుసు. బాపు పిల్లలకి కూడా ఇదే చెప్తూ ఉన్నారు. మరియు బాప్ సమానంగా తయారు చేస్తూ ఉన్నారు. మీరు కూడా మాస్టర్ నాలెడ్జ్ఫుల్గా, మాస్టర్ జ్ఞానసాగర్లుగా కండి అని చెప్తూ ఉన్నారు. తండ్రి నాలెడ్జ్ఫుల్ అనగా ఆత్మ మరియు ప్రకృతి యొక్క పంచతత్వాల కార్యక్రమం చేసేటువంటి విధి విధానాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. తెలుసు, బాపుకు అన్ని తెలుసు, ఆత్మలు ఏ విధంగా పరివర్తన అవుతారు అని. కాబట్టి ఆత్మతో పాటు ప్రకృతి కూడా పరివర్తన కావాలి. ప్రకృతి అంటే పంచతత్వాలు, ఆత్మ కూడా గుణాలతోటి పవర్ఫుల్గా నిండి ఉండాలి. సంకల్పాలతోటి ప్రకృతిని అనగా ఈ శరీరం యొక్క పరివర్తన కూడా ఏ విధంగా జరుగుతుందో అలాగా చేయిస్తూ ఉన్నారు. బాపు యొక్క ప్రతి ఒక్కొక్క మాటను అర్థం చేసుకోండి. దీన్ని ప్రాక్టికల్గా అప్లై చేసుకోండి. తమ తమ తనువుని సహజాతి సహజంగా పరివర్తన చేసుకోండి. దేహం అనే ప్రకృతి పరివర్తన చేయటం అనగా తన పంచతత్వాలతో తయారైన శరీరంను పవిత్రమైన లైట్గా భావించి తన తనువును పవిత్రమైన పరం లైట్గా అనగా గుణాలు మరియు శక్తులతోటి భర్పూరుగా లైట్గా నింపుకోండి. అనుభవం ఈ విధంగా చేసుకోండి. నేను ఈ సమయంలో ప్రాక్టికల్గా అర్థం చేసుకుంటూ ఉన్నాను. ఎంతగా మీరు దీన్ని ఉపయోగించుకుంటూ ఉంటారో అంతగా పవర్ఫుల్ రిజల్ట్ అనేది అనుభవం అవుతూ ఉంటుంది.
పరమాత్మ బాపు యొక్క దృష్టి ప్రతి ఒక్క బిడ్డ పైన, అనగా బాపు తన యొక్క ఒక్కొక్క సంకల్పంను తెలుసుకొని దాని అనుసారంగా మీరు సేవ అనేది, పరివర్తన ప్రాసెస్ అనేది చెయ్యండి. మీరు తేలిగ్గా ఉంటూ స్వయం జ్ఞానం యొక్క పాయింట్ను ప్రాక్టికల్గా స్వయం పైన అప్లై చేసుకుంటూ ఉండండి. దీనిలో సోమర్తనంగా ఉండరాదు. బాధ్యత బాపుదైనా పిల్లలకు కూడా ప్రతి ఒక్క పనిని అర్థం చేయించి వారికి సహజంగానే చేసే విధంగా చెప్తూ ఉన్నారు. కష్టము లేక శ్రమ అనేటువంటి మాట బాపు యొక్క డిక్షనరీలోనే లేదు. అందుకనే అంటారు కూడా, బ్రాహ్మణుల యొక్క డిక్షనరీలో ముష్కిల్, కష్టము అన్న మాట లేనే లేదు. అలా మీరు కూడా తయారు చేసుకోవాలి. అనగా మన్ బుద్ధిలో కూడా లేకుండా చేసుకోండి. బాపు కూడా ఇదే విధంగా ఉన్నారు. బాప్ సమానంగా కండి పిల్లలు అంటున్నారు బాపు. బాపు దగ్గర పిల్లల గురించి పూర్తి ప్లానింగ్ ఉన్నది, ఎలా పరివర్తన చెయ్యాలి అని. మీరు మాటి మాటికి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు? పరివర్తన ఎప్పుడవుతుంది, ఎప్పుడవుతుంది అనే ప్రశ్న ఎందుకు వేస్తూ ఉన్నారు? పిల్లలు బాపు పైన నిశ్చయం పెట్టుకోండి. ఎప్పుడైతే మరి పిల్లలు యొక్క కళ్యాణం కోసం బాపు నిమిత్తమై ఉన్నారు, అదేవిధంగా మీరు కూడా విశ్వసేవ కోసం, విశ్వ కళ్యాణం కోసం సంకల్పం చెయ్యండి. కేవలం కేవలం పిల్లలైన మీరే ఫుల్ కళ్యాణానికి నిమిత్తం అవుతారు. ఇతరుల కళ్యాణం తర్వాత నెమ్మది నెమ్మదిగా జరుగుతుంది. బేహద్దు పిల్లల యొక్క కళ్యాణం ఫస్ట్ జరుగుతుంది. అందరికంటే ముందు మీరే ఆనందమయ జీవితంలో ఉంటారు. కాబట్టి పిల్లలు మీరు నిశ్చింతగా ఉండండి. పరివర్తన జరిగే తీరుతుంది, అయ్యే ఉన్నది. హువాహి పడాహై. బాప్ దీనికోసమే ఆగి ఉన్నారు. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. బాపూజీ చెప్పేటువంటి విధి విధానం మరి మీకు తెలుస్తూ ఉంది కదా. ప్రాసెస్ను చెప్తూ ఉన్నారు, ప్రాక్టికల్గా అప్లై చేయమని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు డ్యూటీ ఎవరు? కేవలం కేవలం బేహద్దు పిల్లలే చెయ్యాలి. అందుకని మీరు మీదే ఫస్ట్ కళ్యాణం అవుతుంది, మీదే ఫస్ట్ పరివర్తన అవుతుంది, మీకే ఫస్ట్ ఆనందమయ జీవితం లభిస్తుంది. ఎవరికి? బేహద్దు పిల్లలకి. కాబట్టి ఇప్పుడు మీరు బాపు చెప్పినట్టు పురుషార్థం చేసుకుంటూ వెళ్ళండి. బాపు తోడుగా ఉన్నారు, సదా సదా మీ వెంట ఉండనే ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి మహాశాంతి హే. నమస్తే.